హలో అండి, అస్సలాము అలైకుం. ఈరోజు నేనైతే మీకు డ్రై ఫ్రూట్ లడ్డూలను అయితే చేసి చూపించబోతున్నాను. ఇది మన పిల్లలకి కానీ మనకు కానీ ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి మన బాడీలో. Welcome back to my Ayaan's home made kitchen. ఈ లడ్డూల్లో ముఖ్యంగా మనకి అంజీర్ తీసుకుంటున్నానండి. ఈ అంజీర్ని అయితే నేను చిన్న చిన్న పీసెస్గా చేసుకుంటున్నాను. చూడండి, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాకుండా చేసుకుంటున్నాను. మీకు కూడా మీ పిల్లలు ఏ సైజ్ అయితే ఇష్టపడతారో ఆ సైజ్కి తగ్గట్టు చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అయితే పిస్తా. ఇది రోస్టెడ్ పిస్తా అండి, సాల్టెడ్ పిస్తా. మీకు మార్కెట్లో అయితే సాల్ట్ లేకుండా కూడా అవైలబుల్గా ఉంటుంది, దాన్ని కూడా మీరు తీసుకోవచ్చు. ఇది చాలా క్రిస్పీగా ఉంటుందండి. మా పిల్లలైతే ఇంట్లో ఇదే ఎక్కువగా తింటూ ఉంటారు. సో విడివిడిగా ఇచ్చేదానికన్నా dry fruits అన్నీ కలిపి ఇద్దామని నేను ఇలా లడ్డూల్ని రెడీ చేస్తున్నానండి. ఇది బాదం పప్పు అండి. ఇది కూడా పిల్లలకి బాగా మైండ్ షార్ప్ అవడానికి చాలా పనిచేస్తుంది. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసుకుంటున్నాను. జీడిపప్పు కూడా అలాగే నేను చిన్న పీసెస్గానే చేసుకున్నానండి. దీన్నైతే నేను రోస్ట్ అయితే నేను చేసుకోలేదు, ఇలా పచ్చిగానే నేను చిన్న పీసెస్గా చేసుకొని తీసుకుంటున్నాను. సో మీరు కూడా చిన్న పీసెస్గా అయితే చేసుకోండి. లేదంటే మీరు రోస్ట్ చేసుకోవాలనుకుంటే రోస్ట్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి రోస్ట్ చేసినా చేయకపోయినా చాలా రోజుల వరకు నిలువగానే ఉంటాయండి, లడ్డూలు అయితే పాడవవు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఖర్జూరానండి, డేట్స్. ఇవి పిక్కున్న డేట్స్ని అయితే నేను తీసుకున్నానండి. కాకపోతే నేను పిక్కల్ని రిమూవ్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే నేను కొన్ని ఖర్జూరాలకి అయితే చేసుకున్నాను. మరి కొన్ని ఖర్జూరాలకైతే నేను మిక్సీ కొట్టేశానండి, లైట్గా పేస్ట్ అవ్వడానికి. ఇది మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ని పెంచుతాయండి. అండ్ బ్లడ్ ప్రెషర్ని బాగా మన శరీరానికి కావాల్సినట్టు చేస్తాయి. బ్యాడ్ కొలెస్ట్రాల్ అయితే తగ్గిస్తుందండి.
ఇది కిష్మిష్ పళ్ళు అండి. దీన్ని కూడా నేను బాగా వాష్ చేసేసి డ్రై అయిన తర్వాత గాలికి పెట్టానండి, డ్రై అవుతుందని. చూడండి, ఇది నువ్వులండి. నేను కొంచెం డ్రై చేసుకుంటున్నాను. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకుంటున్నానండి. కానీ దీనిలో నేను ఎటువంటి ఆయిల్ కానీ ఘీ కానీ వేయలేదు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నేను దీన్ని కొంచెం హీట్ మీద పెట్టాను. ఇవి వాటర్ మిలన్ సీడ్స్ అండి. దీన్ని కూడా నేను డ్రై చేసుకుంటున్నాను కొంచెం క్రిస్పీగా, దీని పచ్చి వాసన పోవడానికి. ఈ లడ్డూలను అయితే ప్రెగ్నెంట్ లేడీస్ తింటే చాలా మంచిదండి. వాళ్ళకి ఆకలి వేసినప్పుడు మార్నింగ్ 11 లేదా ఈవినింగ్ 5 ఆ టైంకి తీసుకుంటే చాలా మంచిదండి. సన్ఫ్లవర్ సీడ్స్ అండి ఇవి. దీన్ని కూడా పచ్చివాసన పోవాలని నేను డ్రై చేసుకుంటున్నాను. ఈ లడ్డూల్లో నేను ఎక్కడ షుగర్ కానీ ఆయిల్ కానీ ఘీ కానీ యూస్ చేయలేదండి. ఇవి ఫ్లాక్స్ సీడ్స్ అండి. దీన్ని కూడా కొంచెం డ్రై చేసుకోండి, ఎందుకంటే ఎక్కడైనా తేమ ఉంటే మనకి లడ్డూలు పాడయ్యే అవకాశం ఉంది కాబట్టి నేను కొంచెం డ్రైగా అవ్వాలని నేను పాన్ మీద వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నేను తీసుకుంటున్నాను. ఇవి చియా సీడ్స్ అండి. ఈ చియా సీడ్స్ కూడా చాలా మంచిదండి, చాలా బెనిఫిట్స్ మన బాడీకి కూడా. ఎందుకంటే మెయిన్గా మనం ఫైట్ చేసేది మన హెయిర్ లాస్ అవ్వకూడదు, మన పిల్లలు హెల్తీగా ఉండాలని మనం ఎప్పుడూ చూసుకుంటూ ఉంటాము. సో ఈ లడ్డూలో నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ పాన్లో వేసుకున్నాను చూడండి, డ్రై చేసినవి, డ్రై చేయలేనివి కూడా. సో వీటన్నిటినీ కూడా నేను ఒక పాన్లో వేసుకున్నాను చూడండి. నేను అన్నీ ఒక్కొక్క బౌల్ అయితే తీసుకున్నానండి. మీకు మీ ఇంట్లో ఎంతమంది అయితే ఇష్టపడతారో వాళ్ళ తగ్గట్టు మీరు కొలతలు మార్చుకోవచ్చు. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి నలుగురు పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా మొత్తం 10 మంది ఉన్నామండి ఇంట్లో. సో మా అందరికీ కావాలని నేను కొంచెం పెద్ద బౌలే తీసుకున్నాను. సో ఇలాగా అన్నీ కలపండి.
చూడండి, నేను దీంట్లో కొంచెం గ్రైండ్ చేసిన ఖర్జూరం కూడా తీసుకొని కలుపుకుంటున్నాను. సో లడ్డూలు విడిపోకుండా ఉండడానికి కొంచెం హనీ అయితే నేను తీసుకున్నానండి. సో తీసుకొని దాన్ని ఇలా లడ్డూలుగా తీసుకున్నాను. చూడండి ఎంత టేస్టీగా ఉన్న లడ్డూలు తయారయ్యాయో. ఇది హెల్తీ కూడానండి. సో మీరు కూడా ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్లో పెట్టండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.